అసలు స్టార్ట్ చేసేటప్పుడు సోలోగా స్టార్ట్ చేశారు.
ఆ! నేను, కార్తీక్ చిర్రా.
కార్తీక్ గారు.
హ్మ్.
సో ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారు.
అవునండి. అవును.
ఓకే, దాని దీనికి బిఫోర్ మీరు ఏం చేసి ఉండేవాళ్ళు?
నేను యాక్చువల్‌గా బ్యాచిలర్స్ ఆఫ్ మల్టీమీడియా చదివాను. చదువుతుండగానే నేను ఫోటోగ్రఫీ నాకు ప్యాషన్ అండి ఫస్ట్ నుంచి కూడా. సో కెమెరా కొనుక్కొని ఫ్రీలాన్స్ కింద అది కూడా చేసేవాడిని అనమాట. సో వెడ్డింగ్స్కి వెళ్ళడం, సో వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అలా నా నాకు ఫోటోగ్రఫీ ఇది ఉండేది.
ఓకే.
సో అలా హైదరాబాద్లోనే చేసేవాడిని. విజయనగరంలో ఏమైనా పెద్ద వెడ్డింగ్స్ ఇలా తగిలితే వచ్చేవాడిని అనమాట. విజయనగరం వస్తుండేవాడిని. చదువుకోవడానికి హైదరాబాద్ వెళ్ళా.
ఓ, ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాద్లోనే.
హైదరాబాద్. ఆ, ఆ.
బాట్ ఆఫ్ బార్న్ అంతా కూడా విజయనగరం.
విజయనగరం. సో ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నాను హైదరాబాద్లో. లాస్ట్ అంటే మల్టీమీడియా చదవడానికి నేను హైదరాబాద్ వెళ్ళాను.
హైదరాబాద్ వెళ్ళారు. ఓకే.
సో మల్టీమీడియా అయిపోయిన తర్వాత కరెక్ట్గా కొన్ని మూవీస్కి విఎఫ్ఎక్స్ చేశాను అనమాట. విఎఫ్ఎక్స్ నాకు స్పెషలైజేషన్ మల్టీమీడియాలో.
ఓ
సో కొన్ని మూవీస్కి విఎఫ్ఎక్స్ అది అయిపోయిన తర్వాత కరోనా వచ్చింది. సో బాధపడాల్సిన పని లేదు, నాకు మంచి జరిగింది. సో కరోనాలో దీన్ని అంటే సీరియస్గా స్టార్ట్ చేసాం.
అవును.
దానికి ముందే చిన్నగా ఏదో మనం కుర్రతనంలో ఏం చేస్తాం, పేర్లు పెట్టి పేజీలు స్టార్ట్ చేసేస్తాం, కానీ దాన్ని నడిపించే
అలా అలా కుర్రతనంగా పెట్టిన పేరు ఏమైనా ఉందా?
అదే Filmymoji అండి.
ఆహా, అదే కుర్రతనంగా పెట్టిన పేరే ఇంత ఫేమస్ అయింది.
అదే
ఓకే.
అంత ఫేమస్ అయిపోయింది. లేకపోయి ఉంటే Middle Class Madhu అనే స్టార్ట్ చేద్దాం, ఛానల్ పేరే Middle Class Madhu అయిపోదును.
అవును.
సో Filmymoji అనే పేరు యాక్చువల్గా అంటే ఏదో ఒక చేద్దాం అనేసి కార్తీక్ అనే స్టార్ట్ చేసాడు ఆ పేరుతో.
ఓకే.
సో చిన్న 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 వీడియోలు, మూవీ డైలాగ్స్ ఇలా ఏదో చేసేవాళ్ళం అనమాట. తర్వాత అది చూ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది.
ఈ స్టేజ్కి వచ్చింది.
అదే
కానీ సినిమాలు తీశారు, విఎఫ్ఎక్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మల్టీమీడియా, సో ఫోటోగ్రఫీ.
అవును, అవును,
అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనేటప్పుడు ఇంత ఉండేటప్పుడు మోజీస్తో కాకుండా ఈజీగా బ్యూటిఫుల్ లొకేషన్స్ని చేయొచ్చు, లేకపోతే మ్యారేజ్ ఈవెంట్ రిలేటెడ్ డెకరేటివ్ థింగ్స్ని చేయొచ్చు.
అవును, అవును,
అంటే కెమెరాకి సంబంధించిన బ్యూటీతో విఎఫ్ఎక్స్ని యాడ్ చేసి ఇంకా ఎక్సలెంట్ విజువలైజేషన్స్తో చేయొచ్చు.
అవును, చేయొచ్చు చేయొచ్చు.
సో అది కాకుండా మోజీసే ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది?
ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇద్దరు కపుల్స్ని ప్రీ వెడ్డింగ్ తీయడానికి మనం బీచ్కి వెళ్ళాం అనుకోండి, మేము ఉదయాన్న మొదలు పెడితే సాయంత్రం అయిపోయేది.
<chuckles>
రెండు నిమిషాల ఫుటేజ్ కూడా వచ్చేది కాదు.
ఓకే.
ఎందుకంటే నవ్వమంటే నవ్వరు, ఇలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అనమాట. అదే మా ఇదేంటంటే స్క్రిప్ట్ రాసుకోగానే వెంటనే మనకి కళ్ళ కనిపిస్తుంది అనమాట. వన్స్ మేము స్క్రిప్ట్ అవ్వగొట్టేయగానే ఒక నాలుగు రోజుల్లో అవుట్పుట్ బయటకు వచ్చేస్తుంది ఇదైతే.
అదే మీరు లైవ్ యాక్షన్‌కొచ్చేసరికి అలా కుదరదు.
హ్మ్.
సో, వాళ్ళ డేట్లు సెట్ అవ్వాలి. మనం ఇప్పుడు స్టార్టింగ్‌లో అంటే అందరూ అందరూ అవైలబుల్‌గానే ఉండి నేనొచ్చేస్తా, నేనొచ్చేస్తా అంటారండి.
ఓకే. ఆర్టిస్ట్‌లు కావాలి.
ఆ!
మొత్తం చాలా పెద్ద తతంగం అవుతుందని మా మోజీస్‌ని ఇలా వాడతారనమాట మీరు.
చాలా తతంగం ఉంది. అది అలాగే.
<laughs> సూపర్.
ఈళ్ళైతే ఎప్పుడూ అవైలబుల్‌గా ఉంటారు నాకు.
మోజీస్ అయితే.
అది ఎటువంటి కథ చెప్పాలన్నా పద అంటారనమాట.
<laughs> మోజీసా?
ఆ!
ఓ మోజీస్‌తో మీరు మాట్లాడుతూ ఉంటారు.
ఆ! అంతే. మ యా- యా- యాక్చువల్‌గా ఏంటంటే ఆఫీస్‌లో అందరూ గూడా ఆళ్ళనొక ఆహ్, అంటే ఏదో క్యారెక్టర్‌లా చూడరు.
ఏదో ఒకసారి మాట్లాడండి మోజీతో. హ్మ్. హ్మ్.
అని అనే మధుగాడితో ఇలా చేపిద్దాం. మహేష్ గాడితో ఇలా డైలాగ్ చెప్పిద్దాం.
ఓహ్! హ్మ్.
ఆ! ఇప్పుడు సరదా సుబ్బారావు అంకుల్ వస్తాడు. ఇప్పుడు నాన్నొస్తాడు, అమ్మొస్తాడు అనేసని చెప్పి <tsk> అంటే ఇలా ఆ క్యారెక్టర్స్‌ని మా వోళ్ళు ఓన్ చేసేసుకుంటారనమాట.
ఓన్ చేసుకున్నారు.
ఆ!
ఓకే. ఓకే.
సో, అనే ఈ పండగొస్తుంది గదా! మధుగాడు ఇలా చేస్తే ఎలా ఉంటదంటావు?
హ్మ్.
అని వాళ్ళే నాకు ఓన్ చేసుకొని సజెషన్స్ ఇస్తారు.
సజెషన్స్. ఓకే. అంటే ఈ సీరియస్‌గా స్టార్ట్ చేసిన Filmymoji ట్వంటీ ట్వంటీలో.
సో, అది. ఆ! ట్వం ట్వంటీ ఎయిటీన్‌లో స్టార్ట్ అయింది. వన్ ఇయర్ ఆపేసాం.
ఎయిటీన్‌లో స్టార్ట్. హ్మ్. హ్మ్.
సో, కోవిడ్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలే.
ఇంకెనక్కి అందరూ బయటికెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండి చేయాలి.
ఆ! ఇంట్లోనే.
దీన్ని మోజీస్ ఎలాగా యూజ్ అయ్యారు మీకు?
అంతే. అంతే.
సో, మోజీస్‌కి పార్టీ ఇచ్చారా మీరు?
<chuckles> మేము చేసుకొని స్వాహా అంటాం.
<laughs>
అది. అదండి.
సూపర్ అండి.
ఆ!
నిజంగానే ఆహ్, చాలా బ్యూటీ థింగ్ ఏంటి అంటే స్క్రిప్ట్స్ నిజంగా ఒక పర్సన్స్‌కి చెప్తే వాళ్ళ డేట్స్, వాళ్ళ టైమ్స్, వాళ్ళ వెయిటింగ్స్, ఎడిటింగ్, అవుట్‌పుట్ వాళ్ళకి నచ్చింది.
ఆ! ఆ!
మన ఈ తతంగాలన్నీ ఉంటాయి.
అదే. ఆ!
సో, మోజీస్‌కి ఏ మీరు యెస్ అంటే యెస్, నో అంటే నో, కూర్చో అంటే కూర్చో, కమ్ అంటే కమ్.
అది.
టైమ్‌తో సంబంధం లేదు.
<chuckles> అంతే. అంతే.
స్క్రిప్ట్‌తో సంబంధం లేదు. ఏం చెప్పినా వింటుంది మోజీ.
సంబంధం ఉండదు. ఏం చెప్పినా అది.
సూపర్. ఎన్ని మో మీకు ఇన్ని మోజీస్‌ని యూజ్ చేస్తూ ఉంటారు కదా! సో, మీ ఫేవరెట్ మోజీ ఏంటి? మాకు ఎక్స్‌ప్రెషన్‌తో చెప్పాలి, చూపించాలి.
ఆబ్వియస్‌గా మిడిల్ క్లాస్ మధువే.
Middle class Madhu.
ఆ! <chuckles>
సూపర్. ఈ Middle Class Madhu అన్న టైటిల్ ఎందుకండి వచ్చింది? అంటే లైక్ మన లైఫ్ స్టైల్‌లో ఏదో ఒక చిన్న కార్నర్‌లో
అంటే ప్రాసనే పట్టుకున్నానండి అంతే.
హ్మ్.
ఎ అంటే హ్మ్. నేనెక్కువ రాసే డైలాగుల్లో ఎక్కువ ప్రాస ఉంటదనమాట.
హ్మ్.
సో, ఒక ప ఒక స్టార్టింగ్ అంటే పదాలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు పాతో స్టార్ట్ అయితే మళ్ళీ ఆహ్, పాతో ఆహ్, అంటే వేరే పదం రావడం.
హ్మ్. పాతో ఎండ్ అవుతుంది.
ఇలా ప్రాస ఎక్కువుంటది. మన తెలుగులో ఉండే బ్యూటీ అదేనండి.
హ్మ్.
సో, ఎక్కువ అంటే ఒక ఒక అక్షరంతో చాలా రాయొచ్చనమాట. ఆహ్, సో, అలా Middle Class Madhu.
అలా మొదలు హ్మ్.
మా మా కలిసింది కదా! అని అలా పెట్టేసాను.
ఓహ్!
సో, మాదాపూర్ మహేష్, మచ్చలేని మహేష్, మేకు జుట్టు మహేష్. సో, ఇలా సరదా సుబ్బారావు.
ఓహ్!
సో, ఇలా అన్నమాట.
ఓహోహోహో! సా సా ఓకే.
సో, ఇలా పేర్లన్నీ ఇవే. సో, అలా కొంచెం ఆహ్, నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో పెట్టా. కానీ అవి చాలా పెద్ద పాపులర్ అయ్యాయి.
పాపులర్ అయింది. అండ్ స్క్రిప్ట్ రైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి కదా.
అవును. ఖచ్చితంగా.
ఒకటి ఇంత మనం మోజీస్ని అట్రాక్టివ్ చేయాలి అన్నా మనం అడల్ట్స్ పెద్దవాళ్ళం, కానీ పిల్లల మైండ్కి తగ్గట్టుగా పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా, అలాగే పెద్దవాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా మెసేజ్ ఓరియంటెడ్గా చేయడం అనేది వెరీ బిగ్ టాస్క్ అసలు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవునండి.
సో పిల్లల దానికి వచ్చేసేటప్పటికి పిల్లలది ఎలా చేస్తారు, పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి అది ఎలా ప్రిపేర్ చేసుకుంటారు స్క్రిప్ట్ని?
సో, బేసిక్‌గా క్యారెక్టర్స్ వైస్ మీరు ఎవరైనా డైరెక్ట్‌గా దీన్ని చూస్తే వాయిస్ వినకుండా, అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారనేది వినకుండా చూస్తే చిన్నపిల్లలది ఎందుకు చూస్తున్నావురా అంటారు. అది వింటే అర్థమవుతది పెద్దోళ్ళకి కూడా సంబంధించిందే ఇది అని.
అవును.
ఆ విన్నంత వరకు కూడా ఏ నేను చూడను అనేస్తారు చాలామంది. నేనే నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను దాన్ని.
హ్మ్.
సో, అది విన్న తర్వాత ఇదవుతదనమాట. చాలా న్యాచురల్ సంభాషణలు ఉంటాయి అందులో. సో, మధుని రోజు వాళ్ళ నాన్న కొట్టేస్తూ ఉంటాడనమాట.
హ్మ్.
బండి మీద ఒరేయ్ అంటాడు స ఉదాహరణకి, ఒరేయ్ ఏదో స స ఏదో చూసుకోకుండా చెయ్యి తగిలింది. నువ్వు ఏం ఫీల్ అవ్వకు అనేసనంటే, నాన్నగారు ఇంక మీరు నన్ను కొట్టడం తగ్గించాలండి. ఇంకా ఇంత నాకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా అలాగా నన్ను కొడితే ఎలాగండి అనేసి ఒక డైలాగ్ ఉంటదనమాట. మీకు ఆ క్లిప్ పంపిస్తాను నేను.
హ్మ్.
సో, అలాంటివి చాలా అనమాట. సో, అంటే నేను నేను మిమ్మల్ని గుద్దేసి ఆహ్, ఏదో సరదాగా తగిలిందంటే మీరు ఊరుకుంటారేటి? ఆ!
హ్మ్.
సో, ఇలా మాట్లాడుతుంటారు వాళ్ళ నాన్నతో.
<chuckles>
ఎర్రెత్తిస్తూ ఉంటాడనమాట.
అవును. అవును.
సో, అయన్నీ జనాలకి బాగా ఎ నచ్చుతది.
బాగా నచ్చుతుంది. అంటే బేసిక్‌గా ఒక రియల్‌గా ఫ్యామిలీలో జరిగే ఇన్సిడెంట్స్‌ని బేస్డ్ ఆన్ చేసుకొని మీరు ఇందులో పెట్టడం జరుగుతుంది ప్రతిదీ.
అంతే. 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 అంతే.
సో, ఇలా ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా!
సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో, ఈ సిక్స్ ఇయర్స్ నుండి కంటిన్యూ చేస్తున్నారు కదా!
అవును.
మీకు రిలేటెడ్‌గా ఇది మీకు సంబంధించిన స్టోరీ ఏదైనా ఉందా?
హ్మ్. హ్మ్. ఇంకా
హండ్రెడ్ పర్సెంట్ ఉంటది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎయిటీ పర్సెంట్ నా స్టోరీసే ఉంటాయి ఇందులో. <chuckles> సో, దాన్ని, దాన్ని ఇంకొంచెం, ఇంకొంచెం ఎగ్జాగరేట్ చేస్తాం అనమాట.
ఏది చెప్పండి. అంటే మీ ఫాదర్‌కి మీకు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టైట్ ప్యాంట్ అని ఒక ఎపిసోడ్ ఉంటదండి అందులో.
హ్మ్.
టైట్ ప్యాంట్‌లో ఏం చేస్తారంటే పక్కింటి ఆంటీ ఆహ్, ఎందుకండి ఒక రెండు తీగలు కట్టుకోవడం, ఇద్దరం కలిసి ఒకటే తీగ కడదాం అంటదావిడ.
<laughs>
ఈడి ప్యాంట్లు, ఆళ్ళ కొడుకు ప్యాంట్లు ఇద్దరు కలిపి ఒకటే తీగ మీద ఆరేస్తారనమాట. ఈడి ప్యాంట్ పట్టుకెళ్ళిపోద్ది ఆవిడ ఇంట్లోకి.
హ్మ్. హ్మ్.
ఈడు ఈవినింగ్ అయితే ఒక ఈవెంట్‌కెళ్ళాలి. ఆడి దగ్గర ఉన్నది ఒకటే బ్లాక్ ప్యాంటు.
<laughs>
ఆవిడ తాళం వేసి సినిమాకెళ్ళిపోద్ది ఆవిడ. <chuckles> ఆ!
అయ్యో!
సో, అలా అంటే అన్నీ జరిగినవే.
అది
మనం ఎగిరిపోయి పక్కింట్లో పడిపోవడం.
అవును.
ఆళ్ళు ఇల్లు ఇల్లు తాళం వేసుకొని బయటికెళ్ళిపోతే ఏం వేసుకోవాలి నేను ఫంక్షన్‌కి? ఈడు ఒక అమ్మాయి దగ్గర స్టంట్ కొట్టడానికి వెళ్దాం అనుకుంటాడనమాట.
ఏయ్ మీరే ఇవి.
అయ్యి ఎగ్జాగరేషన్స్.
ఆ!
అయ్యి అగ్ర ఎగ్జాగరేషన్స్.
ఆ!
సో, అలా చాలా నేచురల్‌గా మన చుట్టూ జరిగే ఇన్సిడెంట్స్‌ని మనం ఇది చేస్తూ ఉంటాం అన్నమాట.
కాదు, మోజీస్ అన్ని సాఫ్ట్ హెయిర్ తర్వాత ఇలాగా స్పైక్స్ వచ్చిన అన్ని పెడుతున్నారు.
హ్మ్. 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 అవును.
కర్లీ హెయిర్ మోజీ లేదా మీ దాంట్లో?
న ఉన్న పెట్టుకోవచ్చండి.
<laughs> ఇంట్రొడ్యూస్ చేయండి Manjusha. No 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 no.
ఆ!
So ఏదైనా అలా ఏదైనా వచ్చిన మాతో వచ్చినటువంటి మంచి పేరుతో కర్లీ హెయిర్తో ఉన్న మోజీని ఒకటి ఇంట్రడ్యూస్ చేయండి.
పేరుతో మీది పెట్టమంటారా? చేద్దాం.
డబ్బింగ్ కావాలంటే నేను ఇస్తూ పంపిస్తూ ఉంటాను మీకు.
<laughs> చేద్దాం.
సూపర్. సో ఫైనల్గా సో నా పేరుతో మంజుష అన్న పేరుతో ముందుకు ఏదైనా ఒక మంచి టైటిల్తో నన్ను కూడా ఇంట్రడ్యూస్ చేయండి.
చేద్దాం.
కానీ ఆ మోజీకి కర్లీ హెయిరే ఉండాలి, ఓకేనా?
సరే. దాన్ని ఫేమస్ చేసి అప్పుడు నేను ఇంటర్వ్యూ తీస్తాను మిమ్మల్ని.
<laughs> అబ్బాయి ఎలా అయినా ఫేమస్ అవ్వచ్చేమో, నేను చూద్దాం అయితే.
ఆ! మీరు ఫేమసే అండి.
<laughs>
నాకన్నా ఫేమస్ అండి. నేను తెలియనోళ్ళకి కూడా మీరు తెలుసు కదా! చాలా ఇంటర్వ్యూలు చేశారు కదా!
అమ్మో లేదా. <laughs> Thank you.
అది.
So మొత్తానికైతే స్క్రిప్ట్ని అంటే రియల్గా రియాలిటీగా జరిగినటువంటి వాటిని చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు Filmymoji నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నె నెక్స్ట్ ఇప్పుడు ఇ ఇప్పుడు మి మిడిల్ క్లాస్ మంకీస్ ఆహ్, ఆహ్, లే అదెప్పుడు జరుగుతూ ఉంటదండి ఇంక.
నెక్స్ట్ ఇంకొక ఆఫీస్ చేంజ్ చేస్తున్నామని చెప్పకండి. <laughs>
మనకి వైబు మ్యాచ్ అవ్వకపోతే మార్చేస్తూ ఉంటాం.
వైబ్ ఉంది బే, అమ్మో ఈ సాంగ్ మీకు సెట్ అయింది అయితే కథకి.
<chuckles> అంతేగాని వైబ్ అంటే కథకి.
ఎస్ ఎస్.
ఆ! సో, కొంచెం ఇక్కడే ఉండి ఇంకా ఒక్కొక్కసారి మనకి రైటర్స్ బ్లాక్ వస్తది. ఒక నెల రోజులు ఏం తట్టదు. సో, అలాంటప్పుడు ఏదైనా ఆహ్, ప్లేస్ మారితే బావుంటదనేసని చెప్పి అనిపిస్తుంటది మైండ్‌కి. సో, కొత్త ప్లేస్‌కి ఎళ్ళంగానే అందరూ <smacks lips> place మార్చాడంటే ఏదో ఊడబొడిచేస్తాడని చూస్తుంటారు కదా మన వైపు.
ఓకే.
సో, తెలియకుండానే మనలో ఒక కొత్త రిఫ్రెష్‌మెంట్ వస్తది. ఎక్కడో దూరంగా పారిపోకుండా నేను ఊర్లోనే వేరే వేరే ఇళ్ళకి పారిపోతుంటాననమాట. <chuckles> అదలా మారుస్తుంటా.
<laughs> సూపర్.